అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ మాటలతో విసిగించే మీ ఆనందం. నా భారతదేశంలో లౌకికవాదం, సెక్యులరిజం. నేడు లౌకికవాదంపై దాడి జరుగుతుందేమో, సమాజంలో లౌకికవాదం గాడి తప్పుతుందేమో అనిపించి నా భావాలను వినిపించే వీడియో. లౌకికవాదం, సెక్యులరిజం. ప్రభుత్వం లౌకికవాదం తాలూకా నిర్వచనం చూద్దాం. ప్రభుత్వం మరియు మతం ఒకదానితో ఒకటి కలవకుండా రెండింటినీ వేరువేరుగా ఉంచడం. అన్ని మతాలు సమానంగా గౌరవించబడాలి మరియు ఏ మతానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. దీని అర్థం ప్రభుత్వానికి మతంతో సంబంధం లేదు, ఉండకూడదు. ఈ రెండు వేరు వేరు. ప్రభుత్వం ఏ మతానికి అనుకూలంగా ఉండకూడదు. అలాగే మతపరమైన సంస్థలు ప్రభుత్వ వ్యవహారాలలో జోక్యం చేసుకోకూడదు. ఏ మతాన్ని అనుసరించే వ్యక్తులకైనా వారు సమాన హక్కులు కలిగి ఉండాలి, వారికి వివక్షత లేకుండా ఉండాలి. ప్రభుత్వం అన్ని మతాల పట్ల తటస్థంగా ఉండాలి. ఏ మతానికి ప్రత్యేక సహాయం చేయకూడదు. మతం రీత్యా వ్యక్తి ఏ మతాన్నైనా అనుసరించవచ్చు. దానికి ప్రభుత్వం అడగాల్సిన పని లేదా అవసరం లేదు. మతపరమైన పనుల్లో, కార్యక్రమాల్లో ప్రభుత్వం జోక్యం కూడదు. Uninvolved with religion. ప్రభుత్వం మతం ఆధారంగా ప్రత్యేకాధికారం ఇవ్వదు, శిక్షించదు, వివక్ష చూపదు. మతపరమైన సంస్థ యొక్క ప్రచారం లేదా నిర్వహణ కోసం ఎటువంటి పన్నులు చెల్లించమని ప్రభుత్వం ఏ వ్యక్తిని బలవంతం చేయలేదు. ప్రభుత్వ సంస్థల నుండి మతపరమైన చిహ్నాలను తొలగించడం వంటివి ఈ లౌకికవాదం అనే పదానికి విస్తృత అర్థాలుగా సూచించవచ్చు. లౌకికవాదం నేడు విఫలతకు దారితీయడానికి కారణం ప్రభుత్వం మత స్వేచ్ఛను అనుమతిస్తుంది, కానీ మతాలను సమానంగా చూడటానికి బదులు ప్రత్యేకంగా చూడటమే. అదొక దృ అదొక దృష్టికోణమైన లౌకికవాదానికి అది దెబ్బతీస్తుంది. ఏకరీతి పౌర నియమావళి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఏకరీతి పౌర నియమావళి అవసరం. అయితే ఇది భారత రాజ్యాంగంలో ఒక ఆదేశిక సూత్రంగా మిగిలిపోయింది. చట్టం ముందు మత సమానత్వం కోసం చట్టం ముందు మత సమానత్వం కోసం మనం ఏకరీతి పౌర నియమావళిని ఆమోదించాలి. ఒక వ్యక్తి మతం ఏదైనా అతడు భారతీయ పౌరుడే. మైనార్టీ లేదా మతం అనే పదం లేకుండా అల్ప సంఖ్యాకులు లేదా అధిక సంఖ్యాకులుగా చూడకుండా సబ్సిడీలైనా సహాయమైనా సంక్షేమమైనా ఏకరీతి పౌర నియమావళి ప్రకారం పంపిణీ జరగాలి. అందరూ సమానమైనప్పుడు మైనార్టీలోనే పదం రాదు, రాకూడదు అనేది నా అభిప్రాయం. దేశంలోని క్రిమినల్ ప్రొసీజర్స్ కోడ్ కింద మంజూరు చేయబడిన అన్ని మతపరమైన హక్కులను రద్దు చేయాలి. దీనివలన రాష్ట్రాల పోలీస్ అధికారాలు మరియు సహాయం ఏకరీతి ప్రాతిపదికన వర్తింపజేయబడతాయి. మతం అనేది ఖచ్చితంగా వ్యక్తిగత విషయం. అందులో రాజకీయ నాయకులు, శాసనసభ్యులు మరియు అధికారులు ఉండరు. మన ప్రస్తుత మసక లౌకికవాదం మన రాజకీయ నాయకుల దుర్వినియోగానికి, మన వీధుల్లో హింసకు మరియు మన కోర్టులలో అల్లర్లకు దారితీస్తుంది. భారతదేశం గొప్ప దేశాల సమితిలో చేరడానికి మరియు నిజమైన లౌకికవాదాన్ని స్వీకరించడానికి ఇది మంచి సమయం. భారత్లో పుట్టిన ఏ వ్యక్తి అయినా మతంతో సంబంధం లేకుండా ప్రభుత్వం ముందు, న్యాయ వ్యవస్థ ముందు, సమాజం ముందు అతడు అందరిలాంటి హక్కులు, విధులు, స్వేచ్ఛ, అన్ని సదుపాయాలు సమానంగా పొందాల్సిందే. హరివిష్ణు కామత్, హెచ్వి కామత్ అనే ఆయన లౌకికవాదం యొక్క నిర్వచనంతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. అదేంటంటే, రాష్ట్రం లేదా దేశం ఏ ప్రత్యేక మతాన్ని స్థాపించకూడదు, దానం చేయకూడదు లేదా పోషించకూడదు. నేడు చూస్తున్నది కపట లౌకికవాదం. ఎందుకంటే ప్రభుత్వం మైనార్టీలను సంతృప్తి పరచడంలో ఓట్ల బ్యాంకు కోసం అనుకోవచ్చు, దేనికోసమైనా సంతృప్తి పరచడంలో మునిగిపోతుంది. మరియు వ్యక్తిగత చట్టాలు మత సమూహాలను పరిపాలించడానికి అనుమతిస్తుంది. దీని విషయంలో ప్రభుత్వం రాజీ పడకుండా ఏకరీతి పౌర నియమావళిని ధైర్యంగా, స్వార్థరహితంగా అమలు చేస్తూ సంఘటిత లౌకికవాద భారతదేశంగా మన దేశాన్ని నిలపాలి. భారత రాజ్యాంగం అయితే ధర్మ నిరపేక్షత, సెక్యులరిజం, సమానత, ఈక్వాలిటీ బిలో లా, వ్యక్తిగత మత స్వేచ్ఛ, freedom of religion. Secularism, equality before law, freedom of religion ఇవన్నీ కలిపి రాష్ట్రం లేదా దేశం నిష్పక్షపాతంగా ఉండాలని స్పష్టంగా చెబుతుంది రాజ్యాంగం. లౌకికవాదం నిష్పక్షపాతంగా అమలు చేస్తే మైనార్టీలు, మెజార్టీలు అనే పదాలే ఉండవు. వైవిధ్యభరిత భారతదేశ సమైక్యతకు అదే మూలం, అదే బలం, అదే ఆధారం. లౌకికవాదం ప్రభుత్వాలు ఖచ్చితంగా ఖచ్చితత్వంగా పాటించకపోవుటచే ప్రజలలో వైషమ్యాలు ఏర్పడి జాతీయ భావానికి అడ్డంకిగా మారే స్థితిని నిర్మూలించాలి. భారత ప్రభుత్వం మతతత్వ కార్యక్రమాలకు దూరంగా, తటస్థంగా, సమాన దృష్టి కలిగి, సమాన దూరం కలిగి మత సంబంధరహిత ప్రభుత్వంగా ఉన్ననాడు మత సంబంధరహిత ప్రభుత్వంగా ఉన్ననాడు భారతదేశం ఒక శక్తి సంపన్న అభివృద్ధి దేశంగా ప్రపంచంలో ప్రథమ స్థానంలో విరాజిల్లుతుంది అని నా ప్రగాఢ విశ్వాసం. జై భారత్, జై జై భారత్. I love India. ఒక భారతీయుడిగా నేను ఎప్పుడూ గర్విస్తుంటాను. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.